నావికాదళంలో ప్రత్యామ్నాయ స్థావరం ఏదైతే భూసేకరణ సమస్య ఇప్పుడు చెప్పింది, ఐఎన్ఎస్ వర్షాకు అనుబంధంగా బిఏఆర్సీకు కేటాయించిన భూములు ఇంకా భూసేకరణ సమస్య తీరలేదు, పరిహారం అందాల్సిన అవసరం ఉంది. శారదా నదికి సరైన పూడిక తీత, కాలువల వ్యవస్థ సరిగ్గా లేక వర్షాకాలంలో ముంపునకు గురవుతున్నాయి. అలాగే ఈ సమస్యలపైన, ఈ పునర్వాసుల సమస్యలపైన కొన్ని నెలల కిందట రాంబల్లి మండలం కొప్పగుండపాలెం ఎన్ఏఏబి నిర్వాసితుల సమస్యలు పరిష్కరించాలి అని కొంతమంది వారిని అని అడిగితే ఇదే కన్నబాబు వారిని చాలా చులకనగా మాట్లాడితే, బూతులు తిడితే దుర్భాషలాడాడు. అది మొత్తం వీడియో వైరల్ అయిందా లేదా? నేను ఇక్కడికి రాకముందు ఈ విషయాలని తెలుసుకొని ఇక్కడికి వచ్చా. రాంబల్లి మండలం పెద్దకాలుపల్లి గ్రామ పంచాయతీలో నష్టపోతున్న రైతులకు, మత్స్యకారులకు న్యాయం చేయాలి. ఇవి కాకుండా కూడా ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ మాట్లాడుకుందాం. నేను ఒకటే కోరుతున్నా, ఈ ప్రాంతం మీరు భూములు ఇచ్చిన దానివల్ల మీ భూములతోనే ఇక్కడ ఇవన్నీ రావడం జరిగింది. మీకు న్యాయం జరగాల. మీకు న్యాయం జరిగే వరకు నేను మీ తరఫున పోరాటం చేసి మీకు రావాల్సిన హక్కుల్ని నేను తీసుకొచ్చి చేస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. నా పైన నమ్మకం ఉందా? ఇదే సమస్యలు, ఇక్కడ ఉండే సమస్యలు అసలు బూడి ముత్యాలకు అర్థమవుతాయా? ఆయన ఏం చేయాలని తెలుసా? మరి ఎందుకు ఇప్పుడు కూడా ఇక్కడ మైకు పోలీసులు వచ్చి అబ్జెక్షన్ పెట్టారు. వాళ్ళకి తెలిసినా తెలీదో ఒక గంట ముందే డీజీపీ అవుట్. అవునా కదా? నిన్న పోలీసులు చూస్తుండగానే నా పైన దాడి చేయాలని చూశారు. ఎవరిని చూసుకొని? ఆ డీజీపీని చూసుకొని. ఆ డీజీపీ జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి, ఇద్దరు ఎవరు? ఇద్దరు కడప జిల్లా, పక్కన పక్కన ఊర్లే. దానికి తోడు ఇంకొక ఆయన ఉన్నాడు జవహర్ రెడ్డి, ఆయన కూడా ఊర్లే.
ఇంకో పక్క వస్తే ధనంజయ రెడ్డిని సీఎం సెక్రటరీ, ఆయన ఒక ఐఏఎస్. ఇంతమందిని పెట్టుకొని మన ప్రాణాలు, మన డబ్బులు, మన భూములు దోచుకునే దానికి వీళ్ళు కొత్తగా చట్టాలు తెచ్చారు. ఏ చట్టం అంటే భూ సంరక్షణ చట్టం అంట. భూ సంరక్షణ చట్టం కాదది, జగన్ భూ కబ్జా చట్టం. అది ఏంటంటే ఈ చట్టం చేసేటప్పుడు అంట ఏ విధంగా భూములు కొట్టాలని దాంట్లో ఈ కన్నబాబు రాజును కమిటీ మెంబర్గా వేశారు తప్ప. ఏ విధంగా వేశారో చూడండి. ఎటువంటి అంటే ఈ ప్రాంతంలోనంట కన్నబాబు రాజుకు ఎక్కడెక్కడ భూములున్నా ఏ ఏ భూములు కొట్టాయని బాగా తెలుసంట. అవునా కదా? ఇంకెంత అసలు వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాలన్నా అవసరం లేదు కదా. ఈ కన్నబాబు రాజుకి మీకు తెలుసా, అదే 13వ తారీఖు ఎక్స్పైరీ డేట్, తేదీ అయిపోయింది, ఆయనకు ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. ఏమాత్రం అనుమానం లేదు. ఇక్కడ భారీ మెజారిటీతో జనసేన అభ్యర్థి పప్పుల చలపతిరావు గారి ఆశీర్వాదంతో, ప్రవాడ నాగేశ్వర గారి పనితనంతో విజయ్ కుమార్ సీఎం రమేష్ భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. వీళ్ళు చేసిన దుర్మార్గాలు చూసి యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా శ్రీకాకుళం నుంచి హిందూపూర్ వరకు గాలి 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 అలా కొట్టకపోతుంది. 4వ తారీఖు కౌంటింగ్ చూడండి, ఉదయం 10 గంటలకే వైసీపీ వాళ్ళకు దెబ్బ దెబ్బడే. అవునా కదా? 5 సంవత్సరాలు మనం ఏదైతే కష్టపెట్టినారో వడ్డీతో సహా తెచ్చుకున్నాం. అవునా కదా? ఏమాత్రం అనుమానం లేదు. ఇక్కడ నేనున్నా, నాకు మీరున్నారు. ఒక కార్యకర్తకు నిన్న అన్యాయం అంటే కార్యకర్తను ఎవరు డైరెక్ట్ గా బూడి ముత్యాల నాయుడు కొట్టాడు. ఆ కార్యకర్త ఎవరు? బీజేపీ కార్యకర్త. ఆయన ఎవరు? ఆయన భార్య సొంత తమ్ముడు. ఆయన భార్య సొంత తమ్ముడు. ఆమె ఎప్పుడైతే చనిపోయిందో ఇతనికి అతను చంపాడు అనేది బాగా తెలుసు. ఇంకొక కార్యకర్త ఎవరు? సొంత కొడుకు, ఆయనకు పుట్టిన కొడుకు. ఆయన అక్కడి నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నాడు తండ్రికి వ్యతిరేకంగా. ఇటువంటి నాయకులు మనకు అవసరమా? వీళ్ళకి డిపాజిట్ అన్న రావాలన్నా?
వాళ్ళిద్దరినీ కొడితే నాకు ఫోన్ వస్తే నేను వెళ్ళా అక్కడికి. అతన్నే కాదు, ఈ పార్లమెంటు నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల్ని ప్రజలు ఎవరైనా సరే ఏమాత్రం వారికి అన్యాయం జరిగిందంటే నేను ఫైట్ లో వచ్చి డైరెక్ట్ గా మీకోసం పోరాడతా, మీ వెంట ఉంటా, మీరే నాకు బలం. ఏం చేస్తారు ఈ పోలీసులు? వారి కథ అయిపోయింది. రేపు 13 తారీఖులో మీరు బటన్ నొక్కితే, మీ బటన్ నొక్కితే జగన్ బెంగళూరు పోవాల్సిందే. అవునా? ఏందో బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు అంట, నాకు తెలీదా? ఆ బటన్ నొక్కి నువ్వేదో సొంతంగా నొక్కున్నావో అవన్నీ కూడా తీసుకొని వచ్చి మీ సంక్షేమానికి, ఈ ప్రాంత అభివృద్ధికి ఖర్చు పెడతాం. ఇదే కన్నబాబు రాజు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఏ కన్నంలో దాక్కున్నా కూడా వదిలే సమస్య లేదు. వాళ్ళు అప్పుడే నాకు చెప్పిస్తున్నారు, మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మీద ఖర్చు చేయొద్దు అని. అయ్యా, నువ్వు ఆ పని 5 సంవత్సరాల నుంచి నీకు గుర్తు రాలేదా? ఇక్కడ నాయకుడు ఎంత మందిని నువ్వు ఇబ్బంది పెట్టావు, ఊరికే వదలం. కార్యకర్తలు ఏమి చెప్తే, నాయకులు ఏమి చెప్తే అది చేస్తాం. దానికి నేను ముందుండి నడిపిస్తాను. నేను అడిగేదల్లా మిమ్మల్ని అంటే ఇక్కడ సమస్యలు నాకు వదిలేయండి, నేను చేసి పెడతా. ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. ఈ ప్రాంతంలో మళ్ళీ ఎవరన్నా ఎలక్షన్ లో పోటీకి రావాలంటే అది. కాబట్టి 5 రోజులు మీరు కష్టపడి మీ కంటిలో ఒక కంటిలో కమలం, ఇంకొక కంటిలో గ్లాసు, ఈ రెండు మీరు బూజు లేకపోతే మొట్టమొదట ఓటు ఇచ్చేది పార్లమెంటు ఓటు. దానిపైన మన కమలం గుర్తుకు ఓటేసి పక్కకు వస్తానే ఇంకొక బ్యాలెట్ ఇస్తారు, దానిపైన గాజు గ్లాసు గుర్తేసి ఈ 5 రోజులు మీరు కష్టపడండి. 5 సంవత్సరాలు నేను మీకోసం కష్టపడతా. అభివృద్ధి చేసినాకనే మళ్ళీ వచ్చి ఓటు అడుగుతానని చెప్పేసి తెలియజేస్తూ, ఏ మాత్రం అనుమానం లేదు సుమా, మన గాలి ఉంది, మీ అండ ఉంది. ఇప్పుడు ప్రజలంతా ఎలా ఉన్నారంటే ఎప్పుడు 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 ఎలక్షన్ రావాలా, జగన్మోహన్ రెడ్డి దించాలనేది ఎలక్షన్ జరుగుతుంది. కాబట్టి మనకు అన్ని సర్వేల్లో కూడా బ్రహ్మాండంగా వస్తుంది. అందరం గాలి అక్కడి నుంచి ఇక్కడ వరకు దాదాపు 150 నుంచి 160 ఎమ్మెల్యే సీట్లు గెలుస్తున్నాం. 23 నుంచి 24 ఎంపీ సీట్లు గెలుస్తున్నాం. కాబట్టి మళ్ళా గెలిచి నేను ఇదే ఊరికి ఇక్కడ విజయోత్సవ సభ చేసుకొని అప్పుడు నా సమస్యల గురించి ఎలా పరిష్కరించాలో మాట్లాడతానని చెప్పేసి మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు. మీ ఆశీర్వాదం, మీ ఆశీర్వాదం. నేను బయలుదేరుతాను, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మళ్ళీ వాళ్ళు అందరూ వస్తారు, మీరు కూర్చోండి. ఆయన ఒక్కడు వచ్చారు. ఏమ్మా? సరే, మైక్ నేను మర్చిపోయాను, సారీ. రేపు సాయంత్రం 4 గంటలకే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తాళ్లపాలెం నేషనల్ హైవే పక్కనే ఆయన ప్రోగ్రాం ఉంది. మీరందరూ వచ్చి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయండి. ఎందుకంటే ప్రధానమంత్రి గారు అనకాపల్లికి వస్తున్నారంటే మనందరికీ అదృష్టం వచ్చినట్లే, మనందరికీ అభివృద్ధి పరిశ్రమలు ఆయన తీసుకొని వచ్చినట్లే. ఆయన ప్రతినిధిగా ఆయన ఇక్కడ ఉన్నారు కాబట్టి ఈ ఎలక్షన్ లో మీరు ఓటు వేసి రమేష్ ను గెలిపించండి, అనకాపల్లి అభివృద్ధి చేసే గ్యారంటీ నాదని అని చెప్తున్నాడు. కాబట్టి మీరందరూ వచ్చేసి ఈ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను. ఈ సభలో ప్రధానమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఉంటారు. ముఖ్యంగా మనం పవన్ కళ్యాణ్ కూడా ధన్యవాదాలు తెలపాలి. ఈ రోజు వ్యతిరేకత ఓటు చీలకుండా పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి చేసే దాంట్లో ప్రధాన పాత్ర ఆయన అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.